దేశీ విత్తనాలని సేకరిస్తూ వాళ్ళని రైతుల వరకు చేరుస్తూ అలాగే వాటి యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేస్తూ నవనిర్మాణ్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్లో సార్ చైర్మన్గా చేస్తున్నారు. అలాగే ఎన్నో సేవలు, కార్యక్రమాలు, ఫార్మర్స్కి కావాల్సిన ఎన్నో సర్వీసెస్ కూడా ఆ ట్రస్ట్ నుంచి సర్వ్ చేస్తున్నారు. సార్, ఇప్పుడు మీ మాటల్లో ఈ యువ కిసాన్ దివాస్ గురించి అలాగే మీరు చేస్తున్న దాని గురించి ఒకసారి అందరికీ చెప్పండి సార్.
సభకు విచ్చేసిన పెద్దలందరికీ, చిన్నలకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి, మా గురువు గారైనటువంటి నాగరత్నం నాయుడు వారికి నమస్కారం చెప్తూ, అంతసేపు ఆయన మాట్లాడాక నేనేం మాట్లాడాలని నుంచి మదన పడుతూ ఉన్నాను అనమాట. నా అనుభవాలు ఏంటంటే, నేను ఒక బ్యాంక్ మేనేజర్ చేసి రిటైర్ అయ్యాను. చిన్నప్పటి నుంచి నాకు కూరగాయల పెంపకం 9వ ఏట నుంచి మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. విత్తనాలు ఎలా సేకరించాలి, ఎలాగా వాటిని నిల్వ చేసుకోవాలి అని ఒక నేర్చుకున్నాను. వస్తుందా సౌండ్? సో అప్పటి నుంచి నాకు ఇందులో ప్రవేశం ఏర్పడింది. సో ఎక్కడికి పోయినా కూడా నాకు ఒక ఎక్కడ మా వృత్తిరీత్యా నేను బీహారు, అస్సాం కూడా తిరిగి వచ్చాను, కర్ణాటక. ఎక్కడ పోయినా నా పేరున ఒక మొక్క పెరిగి ఉంటుంది. ఎక్కడ ఏ ఇంట్లో అద్దె ఉన్నా కూడా, మా నాన్నగారు తెనాలి నుంచి గుంటూరు, గుంటూరు నుంచి హైదరాబాద్, ఎక్కడున్నా కూడా మేము నా పేరున ఒక మొక్క చెట్టు పెరిగి ఉంటుంది. సో నా 15వ ఏట ఒక తెల్ల కాకర, ఇంత పొడుగు తెల్ల కాకర పండించాను నేను. ఇప్పుడు అది ఎక్కడ కనపడ్డా చూద్దామని ఎక్కడ కనపట్టలేదు. అలాగే ఇంతలా వంకాయ, పచ్చడి వంకాయ కాయించాను. సో ఎక్కడ పోయినా కూడా నాకు అది ఒక దారి వెళ్తూ ఉంటే నా దృష్టి రోడ్డు మీద ఉండదు. అటుపక్క ఇటుపక్క ఏ మొక్క ఉంది, ఏం కొమ్మ దొరుకుతుంది, నాకు ఏ విత్తనం దొరుకుతుంది, ఏ కాయ దొరుకుతుంది, ఏ తీసుకెళ్ళి పెట్టాలి, అదే ఉంటుంది దృష్టి అనమాట. ఇది ఆవిడ అన్నారు, మీ పేరేంటమ్మా? శివభారతి గారు అన్నారు, ఎక్కడ పోయినా ఏదైనా తీసుకొస్తాను అని. ఆవిడేమో వేస్ట్ నుంచి క్రియేటివిటీ ఆవిడ చేస్తున్నారు, నేనేమో మొక్కలు, ఏ మొక్క ఏ కొమ్మ, భగవంతుడు నాకు ఒక అదృష్టం ఇచ్చాడు ఏంటంటే నేను ఏ కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుంది. అది ఆయన ఇది అనమాట. పూర్వజన్మ సుకృతమేమో తెలీదు, ఏ విత్తనం వేసినా కూడా ఫెయిల్ కాదు. తర్వాత తరాలు తరాలుగా నేను కూడా అదే దీంట్లో కొట్టుకుపోతూ ఉండేవాడిని. ఈ కెమికల్ వ్యవసాయం, కెమికల్ తిండి తినేవాడిని. కానీ ఒక గత 10 ఏళ్ళ నుంచి నేను 2010 నుంచి నేను మిద్దె తోటని నేనే స్టార్ట్ చేసుకున్నాను. ఇంతకుముందు కింద పెంచుకునేవాడిని, మిద్దె తోట స్టార్ట్ చేశాను 2010లో. బాగుంది. సో ఎందుకు ఇది కాకూడదని చెప్పి నేను కూడా అందరికీ మనమందరం కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే, 95% గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ వ్యవసాయం అంటే ఇప్పుడు అందరికీ చిన్న చూపు అయిపోయింది. అక్కడ పిల్లల్ని కూడా ఇవ్వటం లేదు, వ్యవసాయం చేశారు. అసలు మొన్న ఎంతోమంది కలిశారు, ఏరా బాబు పెళ్ళైందా అంటే లేదు సార్, 30 ఏళ్ళు 37 ఏళ్ళు వయసు. మొన్న రవిశంకర్ గురూజీ వాళ్ళ ఆశ్రమంలో పంచగవ్య శిక్షణ జరిగింది 1, 2, 3 తారీఖుల్లో. కొంతమంది వచ్చి కలిశారు. ఇదే పరిస్థితి. అలాగే 9, 10, 11 మిల్లెట్స్ ఎక్స్పో జరిగింది. అక్కడ కూడా విత్తనాల స్టాల్ పెట్టాను. నా దగ్గర 97 రకాల విత్తనాలు ఉంటాయి. సో మొన్న వైజాగ్లో జరిగింది, విశాఖపట్నంలో 17, 14 నుంచి 17 వరకు. రైతులు వస్తారు నా దగ్గరికి, పాపం చేస్తున్నారు, కానీ వాళ్ళకి సామాజిక సమస్య ఒకటి ఏర్పడిపోయింది, వివాహాలు కావట్లేదు. సో అది చాలా బాధాకరం. ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. మా రెండో అన్నయ్య కొడుక్కి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కూడా 39 ఏళ్ళకి కానీ పెళ్లి కాలేదు. అది చాలా దుర్భరం. ఇది ఆ వయసు, ఇది అంటే వ్యవసాయం ఎవరు చేస్తారు? ఇంకా పెళ్లి కాలేదని, పెళ్లి కాదని తెలిస్తే ఇక పట్నం పాటు పట్టిపోతారు. ఈ ఎంటెక్లు బీటెక్లు చదివేసి ఎంసీఎల్ ఎంబీఎల్ చదివేసి అది ఎక్కడ జరిగిందంటే ఈ లోపం మనకి గ్రామీణ వ్యవస్థ చిన్న భిన్నం ఎప్పుడైందంటే 2004లో వచ్చిన ఉపాధి హామీ పథకము, free current plus fee reimbursement. Okay, నువ్వు ప్రతిభ ఉన్నవాడిని ప్రోత్సహించు, ప్రతి వాడిని పంపించేసి సిటీలకు పంపించి ఎంటెక్లు బీటెక్లు వాడు చదవని చదవకపోని అటెండెన్స్ ఇస్తే చాలు, కాలేజీ వాడికి డబ్బు వస్తుంది, కాలేజీలు బాగుపడ్డాయి, వీడికి ఏం సర్టిఫికేట్ వచ్చింది, ఏం బాగుపడ్డాడు చెప్పండి? 70% జంకే బయటకు వచ్చింది. సో మళ్ళీ వెనక్కి వెళ్ళి వ్యవసాయం చేసి గ్రామంలో మొహం చూపించి మొహం చెల్లదు. సో ఈ విధంగా గ్రామీణ వ్యవస్థ చిన్నభిన్నమైపోయి ఈ రోజున నేను 4 ఏళ్ల నుంచి తపన పడుతున్నా వ్యవసాయం చేద్దామని, నా భూమి లేకపోయినా మనుషులు దొరకటం లేదు, పనివాడు దొరకట్లేదు. పనిలో మట్టి పని చేయండి అంటే ఎవరు చేయలేదు. వాడు వ్యవసాయం ఉంది, వాడి భూమి ఉంది, కానీ చేయడు. అగ్రికల్చర్ డిప్లొమా చేసిన వాళ్ళని కూడా తీసుకొస్తే వాడు సూపర్వైజరీ చేస్తాడంటే మట్టి పని చేయడట. ఎందుకు చదువుతారు మరి అగ్రికల్చర్ లక్షలు ఖర్చు పెట్టి? ధర్మవరం నుంచి ఒకడు వచ్చాడు, అగ్రికల్చర్ బీఎస్సీ చదివాడు. వాళ్ళ నాన్నంటే వాహనం నేను 8 లక్షలు ఖర్చు పెట్టాను, నువ్వు ఎందుకు చేస్తావు, నువ్వు షాప్లో కూర్చోపోయి అన్నాడంట. ఇంకా వ్యవసాయం ఎవరు చేస్తారు చెప్పండి? మా తరం అంతే అయిపోయింది, ఇంకొక 10 ఏళ్ళు ఉంటాం, 15 ఏళ్ళు ఉంటాము. What about the future? చిన్న పిల్లలు వాళ్ళ తరాలు ఏంటి? ఇప్పుడు 15 ఏళ్ళ పిల్లలకి గుండె జబ్బులు వచ్చి పడిపోతున్నారు. ఎప్పుడన్నా విన్నామా? మా చిన్నతనంలో మేము ఎప్పుడు గుండె జబ్బులు వస్తుంది వినలే లేదు. 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి వచ్చాయని అన్నారు, కానీ ఇప్పుడు అది కిందికి వచ్చేస్తుంది. అది రేపు పుట్టే పిల్లలు కూడా గుండె జబ్బులు వస్తాయంటారు. కారణం కెమికల్ తిండి, ఈ గ్రీన్ రెవల్యూషన్ మూలాన ఆ పుణ్యాన హైబ్రిడ్ విత్తనాలు, కెమికల్స్, పెస్టిసైడ్స్ విపరీతంగా కొట్టేసి నేలను పాడు చేస్తాం, ఆరోగ్యాలు పాడు చేస్తాం, కోలుకోలేని దెబ్బ తీస్తాం.
గత 20 ఏళ్ళుగా ఏం డెవలప్ అయ్యాయండి చెప్పండి? గత 20-30 ఏళ్ళుగా చెప్పండి. అదే ఎక్కడ మొదలైనవి? రెస్టారెంట్స్, బార్లు, రెస్టారెంట్లు, మందు కొట్టడం, మాంసం తినడం. అక్కడ వెళ్ళి పక్కన ఏమిటి కార్పొరేట్ హాస్పిటల్ పెద్ద పెద్దవి, అవి డెవలప్ అయినాయి. ఇక్కడ తింటున్నారు, అక్కడ పోయి పడుకుంటున్నారు. లక్ష లక్షలు పోస్తున్నారా లేదా? ఒక్కసారి ఇన్పేషెంట్కి వెళ్తే మినిమం 2 లక్షలు ఇవాళ రోజు. ఎవరికి పెట్టినట్టు చెప్పండి? ఆరోగ్యం ఏది? గట్టిగా 4 అడుగులు వేయలేరు కుర్రాళ్ళు. పక్క షాపుకి వెళ్ళాలంటే బండి, శ్రమేది, ఒంటికి చెమటేది. నేను ఇప్పటికీ నడుస్తా ఎన్ని కిలోమీటర్లు, షిరిడీకి 3 సార్లు పాదయాత్ర వెళ్ళా, 640 కిలోమీటర్లు నడక. గాంధీ గారు అనేది నేను నడిచేవారు, నడకలేక ఈ బండి ఏమన్నా. ఈ మిస్టర్ రాంబాబు ఈ ఫౌండేషన్ ఫౌండర్ ఇదనమాట, ఫౌండర్ నన్ను ప్రెసిడెంట్ చేశాడు. కాదండి, నిజంగా అది మనము బాధపడాల్సిన విషయం అనమాట. తిండిలోనే ఉంది. ఇంకొకటి, ఒకప్పుడు పూర్వం నాకు 6 గంటలకు భోజనం పెట్టి 7 గంటలకు నిద్రపోయేవాళ్ళు. మేము హైదరాబాద్ వచ్చినా కూడా 67 హైదరాబాద్ వచ్చినా కూడా 7:30 8 కల్లా నిద్రపోయేవాళ్ళు. 7 గంటలకు భోజనం అయిపోయేది. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది, 10, 11, 12, అది ఇంకా అది అప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు తిన్నాం. ఏ తింటున్నారు? కెమికల్ తిండి, మండీలు, బిర్యానీలు. ఇప్పుడు నిన్న చూసా విజయవాడలో కుండ బిర్యానీ అట, రాజమండ్రి బిర్యానీ. రామచంద్ర, నేను 5 ఏళ్ల క్రితం అక్కడ ఉన్నాను, ఇవన్నీ లేవు, ఈ 4 ఏళ్లలోనే పెరిగిపోయినాయి. నేను గర్వంగా చెప్తాను, నేను శాకాహారిని, నా శక్తి శాకాహారంలోనే ఉంది అని. ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తారు మాంసాహారం మానేయమని చెప్తున్నారా లేదా? ఏముంది అందులో? శక్తి లేదు, బ్రాయిలర్ కోళ్ళలో ఏమి లేదు, అవి స్టెరాయిడ్లు ఎక్కిస్తున్నారు. 3 నెలలు పెరగాల్సిన కోడి నెల లోపల పెంచి మీకు ఇస్తున్నారా లేదా? విషం తింటున్నాం. ఇంకొక విషయం, మీరు ఆ జీవిని కోస్తున్నప్పుడు ఎంత బాధ ఉంటుందో, ఎంత టాక్సిన్స్ రిలీజ్ అవుతాయో, ఎంత విషయాలు లోపల పేరుకుపోతాయో, నెగిటివిటీ. అదే మనకి ఏదైనా గాయం, ఎవరిని గాయం చేశారు, మనం తిడతామా లేదా ముద్దు పెట్టుకుంటామా? తిడతాం. అంటే బాధతో, ఆ బాధ వాటితో ఉండి చచ్చిపోతాయి. ఆ బాధ, ఆ నెగిటివిటీ, ఆ విషం తింటున్నాం. యద్భావం తద్భవతి అన్నారు, ఏది తిన్నామో అదే బయటకు వస్తుంది. కాబట్టి మాంసాహారం మానేయండి. మాంసాహారం ఎవరికి నిర్ణయించారంటే శ్రమ చేసేవాడికి, ఎండలో శ్రమ చేసేవాడికి, చెమట పట్టేవాడికి, ఏసీలో కూర్చొని తినేవాడికి కాదు. మానేయండి, మీ కాళ్ళకి దండం పెడతా. శాకాహారం తినండి, ప్రకృతి వ్యవసాయం పండించిన ఈ ఆహారాన్ని తినండి, ఆ పండించిన రైతును ప్రోత్సహించండి. అది నా తాపత్రయం. నేను మిద్దె తోట గ్రూపును 2015 స్టార్ట్ చేశాను. చంద్రబాబు నాయుడు గారి టైంలో కిట్లు ఇచ్చారనమాట, సబ్సిడీ కిట్లు, అప్పుడు స్టార్ట్ చేశా. సో ఇప్పుడు నాకు అన్ని జిల్లాల నుంచి ఉన్నారు, 2 రాష్ట్రాల్లో అన్ని జిల్లాల నుంచి నాకు ఉన్నారు. తర్వాత వ్యవసాయంలోకి దిగాను, కొంచెం వెనుకబడ్డాను. తర్వాత సిటీజీ గ్రూప్ శ్రీనివాసరావు గారు నా పాత ఫ్రెండే, ఆయన కబ్జా చేస్తాడు మా గ్రూప్. సో అర్బన్ ఫార్మింగ్ అనేది ఇప్పుడు ముఖ్యం.
వీలైనంత వరకు మీరు పండించుకోండి, ఆ మెట్లెక్కి దిగండి. ఏ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు. నేను ఫైన్ ఎగ్జాంపుల్, నేను బ్యాంక్లో కూర్చుని పనిచేస్తున్నప్పుడు ఈ మోకాళ్ళు పనిచేసేవి, అంటే నొప్పేసేది, మామూలు మెట్టు కూడా ఎక్కేవాడిని కాదు. నేను ఎప్పుడైతే ఈ కొండలు ఎక్కడ మొదలెట్టా, ట్రెక్కింగ్ కూడా చేస్తాను 2015లో, కొండలు ఈ నొప్పులు పోయినాయండి. సో డాక్టర్లు ఏం చెప్తారు, కూర్చోవద్దు కింద, వంగద్దు, మెట్లు ఎక్కద్దని. కాదు, పని చెయ్యండి, శ్రమ చెయ్యండి. మన పూర్వీకులు ఏం చేసేవారు, అమ్మమ్మ నాన్నలు 4 గంటలకు లేచి పాడి చేసుకుని అన్నీ చేసేవాళ్ళు, కల్లాపు చల్లుకునేవాళ్ళు, కట్టెల పొయ్యిలో వంటలు చేసేవాళ్ళు, నీళ్ళు తోడుకునేవాళ్ళు చాలా నుంచి. సో ఆ శ్రమ లేకనే ఇన్ని రకాల వ్యాధులు ఈ తిండి వలన. సో మనము ప్రకృతి వ్యవసాయ పరంగా ఈ యువ దివస్, కిసాన్ దివస్ చేసుకుంటున్నాం. నాకు ఈ రోజులు దివసులు అనేది నాకు I'm against that. ఎందుకంటే రైతు అనేది మనం 3 పూట్ల భోజనం చేస్తానికి రైతు ముఖ్య కారణం. ఆయన పండిస్తే కానీ మనం 3 పూట్ల ఏమీ తినలేం. అటువంటిది అనుక్షణం మనము స్మరించుకోవాలి రైతుని. ఏ సంవత్సరంలో ఒకరోజు ఎందుకు? సో అదొకటి. మాతృ దినోత్సవం అంటారు, పితృ దినోత్సవం. ఏ అమ్మ 24 గంటలు అమ్మ మనకి సేవ చేసి పెంచిందే, ఒక్కరోజే తలుచుకుంటామా? అలా కాదు. ఈ దివసాలని వద్దు, ఆయాసం వచ్చేస్తుంది నాకు. సో రైతులు, నేను పడ్డ బాధ, నేను కంచికచర్ల విజయవాడలో వ్యవసాయం స్టార్ట్ చేశాను. 4 పొలాలు మారాల్సి వచ్చింది. ఒక పొలంలో ప్రాబ్లం ఏమొచ్చిందంటే జనవరి కల్లా నీరు అయిపోయింది. రెండో పొలంలో ఏరు వచ్చి కొట్టేసింది. మూడో పొలంలో 6 నెలలు 4 నెలలు వచ్చేసరికి అన్నదమ్ములు కొట్టుకుని ఖాళీ చేయమన్నారు. మొత్తం పంట 20 రకాల వంకాయలు అన్ని రకాలు ఉన్న పంట వదిలేసి రావాల్సి వచ్చింది బాధతో. సో నాకు ఇంత తపన ఉంది, కానీ ఆ దేవుడు నాకు భూమి ఇవ్వలా. ఉన్నవాళ్ళేమో వదిలేసి అమెరికాలకి వాటికి లీజుకి ఇచ్చేస్తున్నారు. లీజుకి ఇచ్చిన వాడు, లీజు తీసుకున్న వాడు ఏం చేస్తున్నారు? కెమికల్ కొడుతున్నారు విపరీతంగా. ఏంటంటే వాడికి పెట్టిన పెట్టుబడి రావాలని తపన. కానీ ఏం లాభం, అంత ఖర్చు. ఇప్పుడు ఫెర్టిలైజర్ షాప్లో 3 లక్షలు 2 లక్షలు తప్పు ఎప్పుడు ఉంటుంది, అది ఎప్పుడు తగ్గదు అది. ఎందుకు నీరజారావు గారిని ఆవిడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చారు, కంచిచర్లో ఉండగా ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడు. ఓ రైతు మాట్లాడి కూర్చున్నాడు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. తర్వాత నేను లేచి మాట్లాడుతున్నప్పుడు, బాబు నువ్వు ఒకసారి ఈ వ్యవసాయం చేయకముందు నీకు ఎంత ఉంది అప్పు? 2 లక్షలు ఉంది. ఇప్పుడు ఉందా? లేదు. సో ఆ మేరకు నువ్వు ధనవంతుడివే కదా, ఎందుకు మీరు ఇందులోకి మారరు? నేను ఆ రైతుని అడిగా, ఏ ఆవులు అంటే ఆవులు లేవండి. ఏమైపోయినాయి? బర్రెలు వెంట పడ్డారు, ఆవులు లేవు. అది ఆవులు ఉన్నా కూడా జెర్సీ ఆవులు, మన ఆవులు కావు. సో ఈ విధంగా ఇక్కడ కొద్ది గొప్ప తెలంగాణలో మనకి ఆవులు కనబడతాయి, ఎద్దులు కనబడతాయి, దున్నడం కనబడుతుంది. కోస్టా ఏరియాలో లేదు, మొత్తం నాశనం అయిపోయింది. నాకైతే గుండె పిసికిస్తుంది, ఎందుకంటే అక్కడ పుట్టినవాడు కాబట్టి కొంచెం ఇది ఉంటుంది. సో మీరు నా యొక్క తపన ఏంటంటే యువ రైతులు దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. భవిష్యత్తు మీదే ఉంది, ముందు తరాల ఆరోగ్య భద్రత. ఇంతకాలం ఈ గవర్నమెంట్లో ఆహార భద్రత ఆహార భద్రత అని చెప్పి వేల టన్నుల విషాహారం గోడంలో నింపి పెట్టారు. కానీ ఆరోగ్య భద్రత ఏది?
లక్ష లక్షలు కార్పొరేట్ హాస్పిటల్ పోయడమేనా? ఇప్పుడు అక్కడ వాళ్ళు చెప్తున్నారు పాపం ఆ బాబుకి అయిందని. సో ఈ కారణాలు ఎందుకు, క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి? సో ఇదంతా మనం తినే విషాహారం, దీని నుంచి బయటపడదాం, అందరం బాగుపడదాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్య భద్రతే మన లక్ష్యంగా మనం ముందుకు వెళ్దాం. దీన్ని ఒక ఉద్యమంగా చేయాలని చెప్పి మేము సుభాష్ పాలేకర్ రైతు విజయం, సుభాష్ పాలేకర్ ప్రకృతి రైతు బజార్ అని చెప్పి మార్కెటింగ్ కోసం ఒక వ్యవస్థను తయారు చేసాము. అది ముందుకు తీసుకెళ్తున్నాము. మెయిన్గా ఏంటంటే రైతు మార్కెటింగ్ చేసుకోలేకపోవడం, మధ్యవర్తుల మీద ఆధారపడడం, దీనివల్ల నష్టపోవడం, సార్ చెప్పినట్టుగా వెనక్కి వెళ్ళిపోవడం, కెమికల్ వ్యవసాయానికి మళ్ళీ వెళ్ళిపోవడం, అదేం చాలా రకాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అడ్రస్ చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు అందరూ యూత్ వస్తున్నారు, ఏదో దూకుడుగా వచ్చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం కాదు, దాంట్లో ఉన్న లోటుపాట్లు ముందు తెలుసుకుని. ఒక్కరే కూర్చున్నారు ఒక ఆయన రెడ్డి గారు, నేనే చెప్తున్నారు పాపం, చేశారు, 7 లక్షలు నష్టపోయిందని చెప్పి వెనక్కి వచ్చేసారంట. అంటే అది దాని మీద అవగాహన, దాని మీద లోటుపాట్లు, మంద డే టు డే ప్రాసెసింగ్, దాన్ని ఏమంటారు, దాన్ని కౌన్సిలింగ్, సహాయం అందించడానికి మనుషులు లేక ఎందులో ఏం చేస్తే ఏమవుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయాలు ముందుగా మా కెమికల్ వ్యవసాయం అయితే ఆ షాప్ వాడికి వెళ్తే నువ్వు ఎంత అంటాడు, ఎన్ని ఎన్ని ఇది దాన్ని క్యాన్లు అంటారు, 3 అండే అంటాడు, ఈ 3 కలిపి కొట్టే అంటాడు, 3 ట్యాంకులు, అది స్ప్రే చేసే ట్యాంకులు, ఫెర్టిలైజర్ షాప్ వాడు. కానీ ఇక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏ ప్రాబ్లం వస్తే ఎలా, ఎప్పుడు ఏం చేయాలి, నేల ఎలా సంరక్షించుకోవాలి, నేల యొక్క లక్షణాలు ఏంటి, ఇవన్నీ మా ట్రస్ట్ తరఫున మేము అడ్రస్ చేద్దామని చెప్పి మేము భూసార పరీక్షకు కూడా ఒక ఇది ఏర్పాటు చేసాము, ఒక వ్యవస్థ అంటే ఫ్రీ కాస్ట్తో చేయబోతున్నాము. సో దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే టెర్రస్ గార్డెనింగ్ గురించి కూడా నేను చాలా తాపత్రయపడుతూ ఉంటాను. విత్తనాలు మెయిన్గా 97 విత్తనాలు ఎక్కడెక్కడో వెళ్ళి సేకరించుకొస్తూ ఉంటాను. మొన్ననే బెంగళూరు 2 సార్లు వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడు నిన్న విజయవాడ వెళ్ళి ఈ ప్రోగ్రామ్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చాను మీ అందరినీ అడ్రస్ చేయాలని. మళ్ళీ రాత్రి మళ్ళీ విజయవాడ వెళ్ళాలి. 28వ తారీఖు నుంచి కేరళలో ప్రోగ్రామ్ ఉంది, అక్కడ విజయవాడ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవాలి. సో మళ్ళీ 7వ తారీఖు ఇది అంటున్నారు. సో నాకు ఆ భగవంతుడు శక్తి ఇచ్చాడు, కాకపోతే భూమి ఇవ్వలేదు. తపన ఉంది, భూమి ఇవ్వలేదు. అంతకన్నా ఏం చెప్పలేను నేను. ఉంటా.
యాక్చువల్గా మా వెనక ఇదే అనమాట, రోజు కొడుతూ ఉంటారు నన్ను ఏదైనా తప్పు చేసినా లేకపోతే నేను ఏమైనా ముందుకు వెళ్తున్నా. సో ఇటువంటి అందరూ పెద్దవాళ్ళ సపోర్ట్తోనే ఈరోజు అన్నీ ముందుకు తీసుకుని వెళ్తున్నాం. సో సార్ని సన్మానించవలసిందిగా దుర్గాప్రసాద్ సార్ని ఇంకొకసారి. No sir.